Hi guys, this is welcome back to Panchatantra T V. ఈ రోజు మన వీడియోలో గుంటూరు కారం సినిమా గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. సంక్రాంతి కనుక రాబోతున్న సినిమాలో చాలా సినిమాలు అయితే ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే గుంటూరు కారం సినిమా మీద అయితే చాలా మందికి ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నారు. దానికి రీజన్ ఏంటంటే గుంటూరు కారం సినిమాలో అయినటువంటి mahesh babu గారు అండ్ trivikram శ్రీనివాస్ కలిపి వర్క్ చేయడం అయితే చాలా రోజుల తర్వాత. అందులో చూసుకున్నట్లయితే కలేజా అండ్ అతడు ఈ రెండు సినిమాలు అయితే మాత్రం ఆశించినంత స్థాయిలో విజయం సాధించినప్పటికీ కూడా ఈ సినిమా మీద అయితే చాలా మందికి అయితే గుడ్ ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉన్నారన్నమాట. దానికి రీజన్ ఏంటంటే మన మాటలు మాత్రం ఇక్కడ trivikram శ్రీనివాస్ అండ్ ప్రిన్స్ mahesh babu ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ అవడంతో ఈ సినిమా మీద అయితే చాలా మందికి మంచి ఒపీనియన్ ఉంది. అండ్ trivikram శ్రీనివాస్ గారు అయితే మాత్రం చాలా రోజుల తర్వాత సినిమా డైరెక్ట్ చేయబోతున్నారని చెప్పొచ్చు అండ్ అఫీషియల్ గా డైరెక్ట్ చేయబోతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ సినిమా అయితే డైరెక్ట్ చేస్తారు. దాంట్లో అయితే అరవింద సమేత సినిమా మాత్రం చాలా మంచి హిట్ అయిందని చెప్పొచ్చు. అంతకుముందు అయితే అల్లు అర్జున్ గారితో కూడా అల వైకుంఠపురం సినిమా అయితే చేసేసారు. ఈ రెండు సినిమాలు హిట్ తర్వాత మన trivikram శ్రీనివాస్ గారు చాలా అంటే చాలా బ్రేక్ చేసుకున్నారు. దానికి రీజన్ అంటే పవన్ కళ్యాణ్ సినిమాలో వచ్చినాయి కదా, వీటి సినిమాకి స్క్రీన్ ప్లే కి డైలాగ్స్ కోసం అయితే కంప్లీట్ గా ఈయనే వర్క్ చేయడం జరిగింది. మనకి ఆఫ్ స్క్రీన్ లో చూసుకున్నట్లయితే మన trivikram శ్రీనివాస్ గారు అయితే పవన్ కళ్యాణ్ సినిమా రెండింటికి కూడా మోస్ట్లీ ఆయన ఎక్కువ శాతం డైరెక్షన్ చేశారని చాలా మంది అనుకుంటున్నారు. trivikram శ్రీనివాస్ గారు ఇండివిజువల్ సినిమా వచ్చి అయితే చాలా ఇయర్స్ అయిపోతుందని చెప్పి అరవింద్ సమేత తర్వాత అలాంటి సినిమా అయితే మరి రాలేదు. సో ఈ కారణం చూసుకున్నట్లయితే గుంటూరు కారం సినిమా మీద అయితే చాలా మంది అయితే ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నారు. అండ్ mahesh babu గారు దానికి గ్లామర్ అండ్ మాస్ లుక్ తో మాత్రం చిత్తకొడుతారు అనమాట. అండ్ చూసుకున్నట్లయితే సర్కార్ వారి పాట తర్వాత అంత ఎనర్జెటిక్ గా కనిపించింది ఈ సినిమాలో. సో ఈ గుంటూరు కారం సినిమా అయితే మంచిగా మాస్ ఎలివేషన్ తో ఉండబోతుందని అర్థమవుతుంది. అండ్ దీంట్లో వచ్చిన సాంగ్ కూడా మంచి ట్రెండింగ్ లో వెళ్ళింది అనమాట. ఆ కుర్చీని మడత పెట్టి అని చెప్పి సాంగ్ అయితే మాత్రం నిజంగా వైరల్ అయింది. బట్ సాంగ్ వచ్చిన తర్వాత చాలా మంది అయితే కాంట్రవర్సీ కూడా దిగిపోయారు అనమాట మన trivikram శ్రీనివాస్ గారు అయితే. అండ్ ఎందుకంటే విలువలతో కూడిన సినిమా తీయడంలో మొట్టమొదటి ప్లేస్ లో మన trivikram శ్రీనివాస్ గారు. సో అలాంటి trivikram శ్రీనివాస్ గారి సినిమాలో ఇలాంటి భూత పదం వచ్చిన సాంగ్ అయితే అవసరమా లేదా అనేది అయితే సో సినిమా వచ్చేదాకా వెయిట్ చేయాలి. మోస్ట్లీ చెప్పాలంటే ఈ సినిమాని నవల్ నుంచి కాపీ కొట్టారని చెప్తున్నారు. సో ఈ నవల్ నుంచి కాపీ కొట్టారా లేదా అనే విషయం అయితే మనకి పక్కన పెట్టుకుంటే మాత్రం ఈ సినిమా మీద బజ్ అయితే చాలా మందికి ఉందన్నమాట. అదే విధంగా ఈ సినిమా రిలీజ్ కోసం మాట్లాడుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా రిలీజ్ అయితే మాత్రం చాలా వరల్డ్ వైడ్ గా ఉండబోతుంది. ఏదేమైనప్పటికీ ఈ సినిమా హిట్ అయితే మంచిదే, లేకపోతే మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే లాస్ట్ సినిమా చూసుకున్నట్లయితే అతడు సినిమా యావరేజ్ అయినప్పుడు కూడా కలేజా సినిమా అయితే ఫ్లాప్ అయిపోయిందో. సో మూడోసారి వచ్చిన సినిమా మీద అయితే మన ఆడియన్స్ లో ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్నారన్నమాట. నిజంగా ఈ సినిమా హిట్ అవుతా లేదని కొంచెం టెన్షన్ అయితే ఉన్నారు. దాంతో పాటు చూసుకుంటే ఒక మాస్ స్టోరీ కాబట్టి ఖచ్చితంగా హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ హిట్ అవ్వకపోతే మాత్రం హ్యాట్రిక్ ఫ్లాప్ తో ఈ కాంబినేషన్ మీద ఆడియన్స్ కి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ ఉండదు. And this is all for today. Thanks for watching this video. Please like, share and subscribe to Panchatantra T V. Bye, Jai Hind.